నమస్తే, ఎస్పీ న్యూస్ కు స్వాగతం. మాదిగ జాతికి ముద్దుబిడ్డ అయినటువంటి మహాత్ముడు మందకృష్ణ మాదిగ ఎన్డీఏ కూటమి పిలుపు మేరకు రాజమహేంద్రవరం అర్బన్ నలభై తొమ్మిదవ వార్డు సుబ్బారావు నగర్ మాదిగపేటలో బాబు జగజ్జీవన్ రామ్ యూత్ కమిటీ వారు మరియు గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. దీనికి ముఖ్య అతిథులు ఉత్తర కోస్తా జిల్లాల ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ వచ్చి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు రాజమహేంద్రవరం బీజేపీ ఎంపీ అభ్యర్థి శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరిని రాజమహేంద్రవరం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసుని గెలిపించాలని చెప్పారు. మరియు రాష్ట్ర ఎంఆర్పీఎస్ నాయకులు డన్ సూరి మాదిగ, రాజమండ్రి టౌన్ ఎంఆర్పీఎస్ నాయకులు తోలేటి రాంప్రసాద్ మాదిగ మాదిగ వైరాల రమేష్ మాదిగ మరియు గ్రామ పెద్దలు రామవరపు కోటేశ్వరరావు మాదిగ, మోర్తా పెద్ద వెంకన్న మాదిగ, పేటల అధ్యక్షులు రామవరపు వెంకటేశ్వరరావు మాదిగ, తూర్పుగోదావరి జిల్లా M R P S vice president Kolli Srinivas Madiga, Rajahmundry town M R P S secretary Korumilli Ramesh Madiga తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు
నాకు తీయడమే ఇష్టం లేదండి.
ఈరోజు రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో మన మాదిగపేట మన సుబ్బారావు నగర్లో ఏర్పాటు చేసిన ప్రత్యేకించి మాదిగ బిడ్డలుగా మనం ఒక తాటిపైన ఉండే రాజమండ్రిలో పద్నాలుగు పేటల్లో లేని ఐక్యత, ఒక బంధం, ఏ పార్టీనైనా భయపెట్టగలిగే సత్తా అన్నీ ఉన్న ఏకైక సుబ్బారావు నగర్కి మళ్ళా మేము మీటింగ్ పెట్టినందుకు మీ అందరికీ పాదాబంధనం.
చెప్పండి అమ్మ.
కేవలం ఈరోజు మందకృష్ణ మాదిగ గారు తీసిన పిలుపుకి ఈ దేశంలో మీరు గమనించండి, చదువుకున్న తల్లులు ఉన్నారు, మీ కొడుకులు ఉన్నారు, ఇది గమనించండి. రాజకీయంగా మాట్లాడటం వేరు, మన కులపరంగా వేరే కులానికి మేము ఉన్నామనే ధైర్యం చెప్పడం వేరు. అటువంటి ధైర్యం ఉన్న కులమే మాది కులం. చాలా కులాలు ఉన్నాయి, మనకు మించిన కులం, మనం మాట్లాడే విధానం, మనకు మించిన నాయకుడు కూడా ఈ దేశంలో మనకు నాయకుడు లాంటి నాయకుడు వేరే కులాల్లో లేడు.
మీ సెల్.
అలాంటి కులంలో పుట్టిన ఒక నాయకుడి కింద పనిచేస్తున్నాం మనం. మన పని చేయడానికి ఏ గవర్నమెంట్ అయినా సిద్ధపడి సంసిద్ధంగా ఉండడానికి కారణం ఐక్యతే. ఎన్ని పేటల్లో గర్వంగా ఎన్నో వేదికల మీద చెప్తున్నాం. అటు దోసకాయపల్లి గ్రామం కోసం చెప్తాం, ఇటు మీ సుబ్బారావు నగర్ కోసం చెప్తాను. నేను ఎన్నో రాష్ట్రాలు తిరుగుతాను. నేను ఎక్కడ మాట్లాడినా ఈ రెండు ఈ పేట దోసకాయపల్లి కోసం ఎక్కువ మాట్లాడతాను. కారణం ఏంటంటే ఐక్యత, ఒక భావం. ఈ రోజు కేవలం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటానికి కారణం మీ అందరికీ తెలుసు. రేపు జరగబోయే పార్లమెంటరీ అసెంబ్లీ ఎన్నికలలో మాదిగ కులంగా మనకి ఒక భరోసా కలిగించే పార్టీలు ఎన్నో మాట్లాడే కానీ మనకి ఇది చేస్తామని చెప్పిన పార్టీలు ఎవరు ముందుకు రాలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఇటు మోడీ డైరెక్ట్గా కులాన్ని ఒక కులం పక్కెత్తి ఇంకో కులం మారిపోతేమని భయపడకుండా మాదిగల పక్క మేమున్నాం, ఈ దేశాన్ని పరిపాలించే నరేంద్ర మోడీ మందకృష్ణ మాదిగ దగ్గరకు వచ్చాడంటే ఆయన పడ్డ నీతి, శ్రమ, మన జాతులకు చేసిన మేలులు ఒక దేశ ప్రధాని ఒక మాదిగ బిడ్డను గౌరవించాడు. గమనించుకోండి, ఏ కులంలో ఏ నాయకుడికి లేని గౌరవం ఒక మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ రావడానికి కారణం ఏంటంటే ఆయన వెనకాల ఉండదు మాదిగలు. చదువున్నా లేకపోయినా నా కులపోడు సమాజానికి అన్ని పథకాలు సృష్టిస్తున్నాడు, మంచోడు, నా నాయకుడు మంచోడని అంత గొప్పగా మాదిగలు ఆయన అన్వయించుకున్నారు. ఈవేళ మందకృష్ణ మాదిగ గారు ఈ పార్టీకి ఓటేయండి, ఈ పార్టీకి ఆపేయండి అని అంటే ఎందుకు శాసించగలుగుతున్నాడు తెలుసా? మన మనసులు గెలిచిన వాడు, ఈ సమాజంలో అన్ని కులాల యొక్క మనసులు గెలిచిన వాడు. మనకు ఆపోజిట్గా ఉన్న మన మాల సోదరులు కూడా నూటికి తొంభై మంది మందకృష్ణ మాదిగే మా నాయకుడు, మన నాయకుడు అనే స్థాయికి మనకు ఆపోజిట్గా యాక్ట్ చేసిన కులం కూడా వాళ్ళు నమ్మిందంటే ఆయన నిజాయితీ దేశం మొత్తం గర్వించగలిగిందంటే అటువంటి వ్యక్తి ఇచ్చిన పిలుపు ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ రావాలి, మన వర్గీకరణ, మన కన్నా పిల్లల భవిష్యత్తు ఏబిసిడి జరగాలంటే ఇన్ని పార్టీలు మాటించి మోసం చేశాయి. చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు మనకి ఏబిసిడి ఎడదీసి ఇస్తే ఆ రోజు ధైర్యం చేశాడు. ఇరవై ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఉమ్మడిగా మాలలు తింటున్న ఉద్యోగాలు మనకు రావడానికి కారకుడు ఆనాడు చంద్రబాబు నాయుడు. దాన్ని కోర్టులు వేసి రాజశేఖర టైంలో మాలలు కొట్టించేస్తే మరలా మరో ముప్పై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు ఉద్యమం చేసి పదహారు మంది చనిపోయారు మనోళ్ళు. మీరు ఇక్కడే కూర్చున్నారు. మీరు ఈ జాతి కోసం యాక్సిడెంట్లు అయ్యో, ధర్నాలు చేసో, ఆ పెట్రోల్ పోసుకున్నాం, గాంధీ భవన్ తగలేసో, ప్రభుత్వాన్ని భయపెట్టడానికి మన సమస్య తెలియడం కోసం ఇంతమంది చనిపోతే ఇక్కడ వేళ మీరు కన్నా పిల్లలకి ఈవేళ రాకపోవచ్చు, రేపు మన వాటా మనకి ఎడదీస్తే ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం ఉంటుంది. మాలల ఇంట్లో ఉన్న ఉద్యోగాలు మన ఇంట్లో లేకపోతే కారణం ఏంటి? కొంత చదువు తక్కువ అవ్వడం, చదువుకున్న తర్వాత మన వాటా ఉమ్మడిగా ఉండటం వల్ల వాళ్ళు ఎక్కువ ఆఫీసులు వాళ్ళ గురించి టిక్కీలు పెడతాం వల్ల మన వాటా లేకుండా పోయింది. మరలా ఆ వాటా నేను ఇస్తాను కృష్ణమాదిగా, నీ జాతిని నా వెనకతలు పెట్టు, నీ జాతికి ఇచ్చిన తర్వాత మిగతా కులాల్ని ముందెట్టుకుంటానని ధైర్యంగా వేదిక మీద చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. మందకృష్ణ మాదిగ గారు ఉద్దేశించి దేశ ప్రధాని కృష్ణమాదిగా నీ నాయకత్వం నేను పనిచేస్తాను, నీ జాతికి నేను ఉపకారం చేస్తానని హామీ ఇచ్చాడు. ముప్పై ఏళ్ళు ఏ గవర్నమెంట్ చేయని ఒక చరిత్రని సుప్రీంకోర్టులో ఈ దేశం మొత్తం వినేలాగా గంటకి రెండు కోట్లు మూడు కోట్లు తీసుకున్న లాయర్లను పెట్టి, రూపాయి లేని మాదిగోళ్ళకి గంటకి రెండు కోట్లు మూడు కోట్లు తీసుకున్న లాయర్ని దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి లాయర్లు పెట్టి మాదిగలు ఎంత అన్యాయం అవుతున్నారు, మాదిగల తర్వాత మాదిగ ఉపకులాలు ఉన్నాయి, వీళ్ళకి న్యాయం జరగాలి, ఇది సమస్యే.
ఇంటికిరా, ఇంటికి కుళాయి చూడు. వస్తే కుళాయి పట్టు. మీటింగ్ జరుగుతుంది. నేను, తమ్ముడు, అన్నయ్య.
కృష్ణమాదిగ గారి కరెక్టే, మాదిగలు కోరుకున్న కోరిక కరెక్టే. ఈ దేశంలో పుట్టి ఆది జాతులు ఆదిని పుట్టిన మాదిగలకి ఎంత నష్టం జరుగుతుంది, ఇది చెయ్యాలని నరేంద్ర మోడీ ఇప్పుడంటే ముప్పై ఏళ్ళ కింద చంద్రబాబు నాయుడు మనం చేసిన ఉద్యమాలకి ధర్నాలకి వర్గీకరణ చేశాడు. కానీ దాన్ని కొట్టడం వల్ల ఈవేళ మోడీ మరలా వచ్చి నేనున్నాను అన్నాడంటే ఈ సమాజంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు ఉన్నాయి, ఏ కులం కూడా హామీ ఇచ్చి ఒక దేశ ప్రధాని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోయే వ్యక్తి వచ్చి, కృష్ణ నీ కులాన్ని నాకు అప్పచెప్పు, నీ కులానికి మేలు చేస్తాను, నువ్వు అనుకున్న కోరిక చేస్తానని అనగలిగాడంటే నీ కొడుకుగా, నీ తండ్రిగా ఆయన ఆయన చేసిన శ్రమను బట్టి ఈ జాతిలో పుట్టిన ప్రతి మాదిగా గర్వపడాలి.
నేను ఎందుకైనా?
అలాంటి నాయకుడి కింద పనిచేస్తున్న మనం ఇవాళ ఇక్కడ ఇదే సుబ్బారావు నగర్లో ఎంతోమంది పిల్లలు రెడీగా ఉన్నారు, చదువుకుని రెడీగా ఉన్నారు. మనకు ఉద్యోగాలు లేవు, మన వాటా మనకు లేదు. ఎంబీఏలు చేశారు, బీఏలు చేశారు, బీటెక్లు చేశారు, ఇంటర్లో డిగ్రీలు ఆపేసిన ఉన్నారు, నర్సింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఉద్యోగాలు రాకపోతే కారణం మన వాటా మనం తెంచి ఏ రాజకీయ నాయకుడు ఓట్లు అడుగుతున్నారు, ఓట్లు వేస్తున్నాం, మీ పని చేస్తా ఉన్నారు, ఎవడో మనకు చేసి పెట్టలేదు. కానీ ధైర్యం చేసి ఈ కేంద్ర గవర్నమెంట్ మోడీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందుకు వచ్చారు కాబట్టి కృష్ణమాదిగ డైరెక్ట్గా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి అభ్యర్థులకు ఓటేయండి, ఓటేస్తే మన కన్న పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఒక ధైర్యంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు తల్లులు గమనించండి, ఏ కులంలో ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడు, ఏ కుల సంఘ నాయకుడు మాట్లాడిన మాట ఒక మందకృష్ణ మాదిగ మాట్లాడాడంటే తన కులం అంతా తను నమ్మింది, తన వెనకాల ఉంది, ఈ సమాజం అంతా ఆయన వెనకాల ఉందని గర్వంతో చెప్పాడు. అలా ఎందుకు చెప్పగలిగాడు? ఈ సమాజంలో అన్ని రాజకీయ నాయకులు ఉన్నారు, అన్ని కుల సంఘాలు ఉన్నాయి. ఇవాళ ఆరోగ్యశ్రీ, వికలాంగుల పెన్షన్, వృద్ధుల వితంతులకు వచ్చే పెన్షన్స్ అన్ని సృష్టికర్తే మన మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ. ఆయన ధర్నాలు చేసి కూర్చోబెడితే ఆ పథకాలన్నీ ప్రభుత్వాలు పెడుతున్నాయి. రాజశేఖర రెడ్డి డాక్టర్ చదివాడు, చంద్రబాబు నాయుడు ఎకనామిక్స్ చదివాడు, వీళ్ళందరూ అన్నీ చదివారు. ఎవడో కూడా మనకు ఈ ప్రజలకు ఏం కావాలో అడగాల్సిన వాడు అడగకుండా వాళ్ళు అసెంబ్లీ ఐదు